అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకుని ఇప్పటి వరకు కూడా సబ్సిడీ డబ్బులు తొమ్మిది వందల ఇరవై రూపాయల సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారికి ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి సబ్సిడీ డబ్బుల కింద తొమ్మిది వందల ఇరవై రూపాయలను జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో గత ఏడాది మొదటి సిలిండర్ను, ఈ ఏడాది ఏప్రిల్ నుంచి రెండో సిలిండర్ను జూ ఆగస్టు వరకు కూడా, మరి ఈ ఆగస్టు నుంచి మూడవ సిలిండర్ను బుక్ చేసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా మూడవ సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభమైంది. మరి మూడవ సిలిండర్ను బుక్ చేసుకున్నా కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏమైందంటే మనకు వారికి సబ్సిడీ డబ్బులు అనేది జమ చేయలేదు. చాలామందికి ఇప్పటి వరకు సబ్సిడీ డబ్బులు పడలేదు. మరి కొంతమందికి పడ్డాయని చెప్తున్నారు, కొంతమందికి పూర్తిగా పడలేదని చెప్తున్నారు. మరి మనకు అధికారులు అయితే ఒక సమాచారం అయితే ఇచ్చారు. ఈ సబ్సిడీ డబ్బులు ఇంకా వేయలేదా వేశారా అనేది నేను తెలియజేస్తాను. మరి ఇంతకీ ప్రభుత్వం ఇంకా డబ్బులు విడుదల చేసిందా లేదా, అలాగే విడుదల చేస్తే ఎందుకు మీకు డబ్బులు పడలేదనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఎందుకంటే మనకు ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు అనేది ప్రభుత్వం ఇస్తూ ఉంది. మరి మూడు ఉచిత సిలిండర్లు ఇస్తుంది సంవత్సరానికి, మరి ఎందుకు వదిలేయాలి చెప్పండి. కాబట్టి మీరు ఈ వివరాలు కనుక తెలుసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ సబ్సిడీ డబ్బులు అయితే వస్తాయి. దాదాపు కోటి కనెక్షన్లు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ కనెక్షన్లు. మరి మనకు సబ్సిడీ డబ్బులు కూడా అవసరమే కదా. మరి ఒక్కొక్కరికి కూడా ఈ తొమ్మిది వందల ఇరవై రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వదు. కేంద్ర ప్రభుత్వం యాభై రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల అరవై నుంచి డెబ్బై మధ్యలో ఇస్తుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. ఇట్లా మొత్తం తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే మీకు జమ కావడం జరుగుతుంది. మరి డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటి? ఇంతకీ మొత్తానికి ప్రభుత్వం ఈ డబ్బులను విడుదల చేసిందా లేదా, ఒకవేళ విడుదల చేస్తే డబ్బులు పడకుండా ఉంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా కూడా వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం నుంచి నేరుగా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కండి. మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. మూడు ఆప్షన్స్లో మొదటి ఆప్షన్ ఆల్ అని, ఏఎల్ఎల్ అని, ఆల్ అని దానిపైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు నేరుగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని తీసుకొచ్చింది. మొట్టమొదటిగా మహిళల కోసం ఎవరైతే మహిళల పేరు మీద కానీ పురుషుల పేరు మీద కానీ గ్యాస్ కనెక్షన్ ఉంటే కుటుంబంలో ఒక్కరికి మనకి ఉచిత సిలిండర్ పథకం ద్వారా లబ్ధిని చేకూరుస్తుంది ఏపీ ప్రభుత్వం. మరి గత ఏడాది నుంచి ఈ ఏడాది మార్చి వరకు కూడా ఒకటో సిలిండర్ను బుక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఒకటో సిలిండర్ను తొంభై ఎనిమిది లక్షల మంది బుక్ చేసుకున్నారని, వీళ్ళందరికీ కూడా సబ్సిడీ రూపంలో కొన్ని కోట్ల రూపాయలను జమ చేయడం జరిగిందని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి రెండో సిలిండర్ను ఏప్రిల్, మే, జూన్, జూలై అంటే ఏప్రిల్ నుంచి జూలై ముప్పై వరకు కూడా బుక్ చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించి ఈ రెండో సిలిండర్ను తొంభై తొమ్మిది లక్షల మంది వరకు కూడా బుక్ చేసుకున్నారని, వారికి కూడా కొన్ని కోట్ల రూపాయలను సబ్సిడీ రూపంలో అందించామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. ఇక మూడవ సిలిండర్ పంపిణీ అనేది ఆగస్టు ఒకటి నుంచి కూడా నవంబర్ ముప్పై లోపు, అంటే వచ్చే నెల ముప్పై తారీఖు లోపు మీరు ఈ మూడవ సిలిండర్ను బుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఆగస్టు మూడో తారీఖు నుంచి కూడా ఈ మూడో సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభమైంది. మరి మూడో సిలిండర్ పంపిణీ ప్రారంభమైనా కానీ ఇక్కడ సబ్సిడీ డబ్బులు అనేది ఇంకా పడలేదు. సబ్సిడీ డబ్బులు ప్రభుత్వం ఇంకా ఎందుకు విడుదల చేయలేదు? ఈ సబ్సిడీ డబ్బులు ఎవరికైనా పడుంటే కామెంట్ చేయండి. ఎందుకంటే ఏ జిల్లా వారికి పడిందో తెలిస్తే ఆ జిల్లాలో ఉన్నటువంటి వారు కూడా అలర్ట్ అయ్యి మరి వారికి డబ్బులు పడే విధంగా కూడా చేసుకోవడం జరుగుతుంది. మన వీడియో చూసి దయచేసి ఎవరికైనా డబ్బులు పడుంటే కామెంట్ చేయండి. మరి మేమైతే బుక్ చేసుకున్నాం, ఇంకా మాకు డబ్బులు అయితే పడలేదు. కాబట్టి నేను చెప్తున్నాను, ఇక్కడ ప్రభుత్వం ఇంకా డబ్బులు వేయలేదు. ఎందుకు వేయలేదని చూస్తే గత రెండో సిలిండర్ నుంచి ప్రభుత్వం పూర్తిగా విధానాన్ని మార్చేసింది. అంటే మొదటి సిలిండర్ను నేరుగా లబ్ధిదారులు బుక్ చేసుకున్నటువంటి నలభై ఎనిమిది లేదా ఒకటి రెండు రోజుల తర్వాత వేసేసింది. మొదటి సిలిండర్ డబ్బులు జమ చేయడం జరిగింది. మరి రెండో సిలిండర్కి వచ్చేసరికి కార్పొరేషన్ల వారీగా డబ్బులు వేయడం మొదలుపెట్టింది. అంటే బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, మైనారిటీలకు మైనారిటీ కార్పొరేషన్ ద్వారా, ఇట్లా వారికి కార్పొరేషన్ల వారీగా జనరల్కు జనరల్ కార్పొరేషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. అంటే ఇట్లా కార్పొరేషన్ల వారీగా డబ్బులు ఇవ్వడంతో ఏమైందంటే చాలా లేట్ అయిపోతుంది. ఇక్కడ ప్రభుత్వం కార్పొరేషన్ల వారీగా ఇవ్వాలంటే ఒక్కొక్కరికి ఇవ్వలేదు. అంటే ఈ బీసీ కార్పొరేషన్కి సంబంధించి అనుకోండి, ఇప్పుడు బీసీ కార్పొరేషన్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఒకేసారి వేస్తారన్నమాట. అంటే బీసీ కార్పొరేషన్లో ఒక ఐదు లక్షల మంది కనెక్షన్ కలిగి ఉన్నారనుకోండి, ఐదు నుంచి పది లక్షల మంది, ఇందులో సగం మంది అయినా బుక్ చేసుకోవాలి సిలిండర్. అప్పుడు ఆ సగం మందికి బీసీ కార్పొరేషన్ తరఫున ఈ తొమ్మిది వందల ఇరవై రూపాయలను వేయడానికి ప్రభుత్వానికంటే ఒక్కసారిగా వేయడానికి అవకాశం ఉంది. ఇట్లా రెండో సిలిండర్ నుంచి ఈ విధానాన్ని తీసుకురావడం వల్ల ఏమైందంటే మీరు సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత డబ్బులు పడడం లేదు. అంటే ఒకటి రెండు రోజుల తర్వాత పడడం లేదు, నెల అయినా పడడం లేదు, రెండు నెలలు అయినా కూడా పడట్లేదు. మరి ఇప్పుడు ఆగస్టులో బుక్ చేసుకుంటే ఇప్పటి వరకు పడకపోవడానికి కారణం అదే. మరొక నెల ఉంది, రెండు నెలలు అయిపోయింది, మరి అయినా కానీ ఇంకా సబ్సిడీ సిలిండర్ డబ్బులు పడలేదంటే ఇదే కారణం అన్నమాట. మరి సబ్సిడీ డబ్బులు ప్రభుత్వం ఈ వారంలోనే విడుదల చేస్తామని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి సబ్సిడీ డబ్బులు ఈ వారంలో విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో మీకు ఈ సబ్సిడీ డబ్బులు రావాలంటే మీరు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ముఖ్యంగా ఇవన్నీ కూడా మీరు కరెక్ట్గా ఉన్నాయా లేదని చెక్ చేసుకోండి. అలాగే రెండవ సిలిండర్ డబ్బులు పడినటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. వారికి రెండవ సిలిండర్ డబ్బులు అలాగే మూడో సిలిండర్ డబ్బులు రెండు కలిపి డబ్బులు జమ అవుతాయి. రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల అరవై నుంచి ఎనిమిది వందల డెబ్బై మధ్యలో వేస్తుంది. మరి కేంద్ర ప్రభుత్వం యాభై రూపాయలు ఫిక్స్డ్గా యాభై రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. రెండు కలిపితే తొమ్మిది వందల పద్దెనిమిది నుంచి తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. మరి ఇట్లా మనకి డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి మహిళ కూడా మీరు ఎవరైతే గ్యాస్ కనెక్షన్ కలిగి ఇప్పటికే గ్యాస్ అనేది బుక్ చేసుకున్నారో వారు మొట్టమొదటిగా మీరు చెక్ చేసుకోవాల్సింది ఈకేవైసీ. ఈకేవైసీ చేసుకున్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ పెండింగ్లో ఉంటే కూడా డబ్బులు రావు. మరి ఈకేవైసీ ఎక్కడ చేసుకోవాలంటే మీ గ్యాస్ డీలర్ దగ్గరే చేసుకోవచ్చు. మీకు ఏ కంపెనీ గ్యాస్ ఉన్నా, ఇండియన్ కానీ భారత్ కానీ హెచ్పి కానీ మూడు గ్యాసులు ఏదున్నా కానీ మీరు ఏం చేయొచ్చు అంటే నేరుగా అక్కడికే వెళ్ళి మీకు ఎక్కడైతే డిస్ట్రిబ్యూటర్ ఆఫీస్ ఉంటుందో గ్యాస్ ఆఫీసు, అక్కడికి వెళ్ళి మీ ఆధార్ కార్డు తీసుకెళ్తే వాళ్ళు వేలిముద్ర అనేది వేయించుకుని మీకు గ్యాస్కి సంబంధించిన ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. ఇట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకునేయండి. మరి దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఆల్రెడీ ఒకటో సిలిండర్ రెండో సిలిండర్ డబ్బులు పడినటువంటి వారైతే ఎటువంటి ఇబ్బంది లేదు, వారికి ఆటోమేటిక్గా మూడో సిలిండర్ డబ్బులు కూడా జమ అయిపోవడం జరుగుతుంది. ఎవరైతే మనకు ఒకటి రెండు సిలిండర్ డబ్బులు పడినటువంటి వారు ఉన్నారో వారు ఖచ్చితంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోండి. లేదు ఎన్పిసిఐ మ్యాపింగ్ ఇదంతా మాకెందుకు తలనొప్పి అని అనుకుంటే మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. నాకు దయచేసి నేను చెప్పేది ఏంటంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ప్రభుత్వానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పోస్ట్ ఆఫీస్లో కనుక మీరు అకౌంట్ చేసుకుంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఎన్పిసిఐ లింక్ అనమాట, National Payments Corporation of India. మరి ఎన్పిసిఐ లింక్ అనేది ఆటోమేటిక్గా అయిపోతుందండి పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి అయితే. అక్కడ అకౌంట్ ఓపెన్ చేసి మూడు వందల రూపాయల అకౌంట్ కూడా ఎక్కువ టైం పట్టదు, మీకు అకౌంట్ అనేది క్రియేట్ చేసి ఇచ్చేస్తారు. ఆ అకౌంట్ అనేది చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా మీ గ్యాస్ డబ్బులు కానీ మిగిలినటువంటి పథకాల డబ్బులు కానీ నేరుగా ఇక్కడ వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా చాలామందికి ఈకేవైసీ ఎన్పిసిఐ ప్రాబ్లం వల్ల డబ్బులు పడలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. మరి ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం అనేది మీకు ఉందేమో చెక్ చేసుకోండి ఒకసారి. చెక్ చేసుకుని మీరు రెడీగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ మూడవ సిలిండర్కి సంబంధించిన డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేయండి. మరి కొంతమందికి అన్నీ ఉన్నా కానీ అంటే మాకు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు అయినా కానీ మాకు డబ్బులు పడలేదని చెప్పేసి చాలామంది చెప్పారు. మరి వారికి ఎందుకు డబ్బులు పడలేదని చూస్తే ముఖ్యంగా వారి వివరాలు, రేషన్ కార్డు వివరాలను ఆన్లైన్లో చెక్ చేస్తే ఏమైందంటే వారికి ఆరు రకాల ప్రాబ్లమ్స్ అయితే చూపిస్తున్నాయి చాలామంది మహిళలకు. అంటే సాటిస్ఫైడ్ కాదనమాట, అన్సాటిస్ఫైడ్లో ఉన్నాయి. మరి ఎందుకు అంటే సంవత్సర కాలంలో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ అనేది రావడం, నాలుగు చక్రాల వాహనం ఉండడం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, అలాగే మనకు వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉండడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. డబ్బులు పడలేదంటే ఈ కారణాలేనండి. మీకు మాకు అన్ని అర్హతలు ఉన్నాయండి అని అనుకుంటే మనం అనుకుంటే కాదు, మరి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే చెక్ చేసి చెప్తారు వాళ్ళు. స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్లోకి వెళ్తే అక్కడ వాళ్ళు అన్నీ సాటిస్ఫైడ్ అని ఉండాలి, అన్సాటిస్ఫైడ్ అని చెప్పుంటే మనకి ఒక పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావన్నమాట. మరి గ్యాస్ డబ్బులు ముఖ్యంగా ప్రధాన కారణాలు అన్ని అర్హతలు ఉండి డబ్బులు పడలేదంటే మీరు ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చెక్ చేయాలి. దాని తర్వాత మీరు ఈ యొక్క ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయని చెప్పేసి సచివాలయానికి వెళ్ళి చెక్ చేయించుకోండి. మరొక వారం రోజుల్లో ఈ డబ్బులు పడతాయని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెబుతోంది. మరి మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకోవడానికి కూడా వచ్చే నెల ముప్పై వరకు మాత్రమే సమయం ఉంది కాబట్టి ఆలోపు మీరు తప్పకుండా ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకోండి. బుక్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. మరొక వారం రోజుల నుంచి కూడా మీ ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎనిమిది వందల అరవై తొమ్మిది నుంచి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు, మరి కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి యాభై రూపాయలు ఇట్లా మీకు జమ కావడం జరుగుతుంది. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్, మూడో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఖచ్చితంగా ఇవన్నీ కూడా తనిఖీ చేసుకుని సిలిండర్ బుక్ చేసుకోండి. ముందుగానే బుక్ చేసుకునే ముందు ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని బుక్ చేసుకుంటే మీకు డబ్బులు జమ అవడంలో ఆలస్యం అయితే ఉండదు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్లో ఆన్లో పెట్టండి.